అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లి గోవధ ఘటనపై స్పందించిన డీఎస్పీ మహేంద్ర, గోవధకు పాల్పడిన వారిపై కేసులు నమోదు చేశాం. కేసు దర్యాప్తు చేపట్టి దోషులను చట్టపరంగా శిక్షిస్తాం. పాము కాటుకు గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బీజేపీ పట్టణ మాజీ అధ్యక్షుడు బర్నేపల్లి రవికుమార్ ని పరామర్శించిన మదనపల్లి ఎమ్మెల్యే. గోవులను వధించే ముఠాను వదిలేసి ఫిర్యాదు చేసిన వారిపై కేసులు నమోదు చేస్తారా అని ప్రశ్నించిన బీజేపీ, ఆర్ఎస్ఎస్ హిందూ సంఘాలు. కాలుష్య నివారణకు శ్రీకారం చుట్టిన ఎమ్మెల్యే వలసపల్లి వద్ద ముప్పై మూడు ఎకరాల్లో ఆటోనగర్ ఏర్పాటుకు మార్గం సుగమం. ఏపీఐఐసీ అధికారులతో ఆటోనగర్ ప్రాంతంలో పర్యటించిన ఎమ్మెల్యే.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి మండలం సిటిఎం రోడ్డులోని ఆరోగ్య వరం వద్ద ఆదివారం ఓ కోళ్ల ఫారంలో గోవధ జరుగుతుందన్న సమాచారం అందటంతో తమ సిబ్బంది వెళ్లి పదకొండు గోవులు రక్షించినట్లు డీఎస్పీ మహేంద్ర తెలిపారు.
సోమవారం డీఎస్పీ మీడియాతో మాట్లాడుతూ గోవధపై ఇప్పటికే కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టామన్నారు. పశువుల్ని ఎక్కడి నుంచి తెచ్చారో, ఎవరెవరు ఈ ఘాతుకానికి వడిగట్టారో దర్యాప్తులో తేల్చి బాధ్యులైన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. కేసు నమోదు చేసినా కూడా ఇష్యూ చేయాలని, రోడ్లపైకి వచ్చి ధర్నాలు చేయవద్దని గో సంరక్షణ సమితితో పాటు వివిధ సంఘాలను, నాయకులను కోరారు.
నిన్నటి దినం మనకు నిన్న మధ్యాహ్నం మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఎర్రగాని మిట్టలో ఇట్లా ఆవుల్ని కట్టేశారు, ఎద్దుల్ని కట్టేశారు అని చెప్పి ఇన్ఫర్మేషన్ రావడంతో ఇమీడియట్గా మనం మన ఎస్ఐల్ని, సిఐల్ని మరియు మన సిబ్బందిని, తాలూకా సిబ్బందిని ఇమీడియట్గా మనం అక్కడ లొకేషన్ పంపించడం జరిగింది. అక్కడ పంపించిన వెంటనే కూడా మనకి ఒక పదకొండు జెర్సీ ఆవులు, చిన్న దూడలు, ఒక ఆవు అన్ని కలిపి ఒక పదకొండు ఇమీడియట్గా ఉంటే మనం ఒక వెహికల్ అరేంజ్ చేసేసి అక్కడి నుంచి మనం ఇమీడియట్గా ఆ బసినికొండలో ఉన్న గో సంరక్షణశాలకి తరలించడం జరిగింది. ఆ తర్వాత ఇమీడియట్గా మనము దానిపైన ఒక స్పెషల్ రిపోర్ట్ పంచాయతీ సెక్రటరీ దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది. అండ్ దానిపైన ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. సో దానిపైన డెఫినెట్గా ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేస్తాము. దాంట్లో మొత్తం ఎక్కడ ట్రాన్స్పోర్టేషన్ అయింది, ఎక్కడ అయింది, ఏంటనేది ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేసి ఎవరు అక్యూజ్ ఉన్నారనేది కూడా తెలుస్తాం. సో ఇదిలా ఉంటే మనం ప్రాపర్గా ఎఫ్ఐఆర్ వేసిన తర్వాత కూడా కొంతమంది ఇంకా దీనిపైన యాక్షన్ తీసుకోలేదు, అది తీసుకోలేదు అని చెప్పి రోడ్లు ఎక్కడం ఇవన్నీ చేస్తున్నారు. సో దయచేసి ప్రాపర్ పర్మిషన్ లేకోకుండా, ఆథరైజేషన్ లేకోకుండా రోడ్డు కడ్డం వచ్చేసి జనాలకి ఇబ్బందులు కలిగించే కలిగించేసి అంబులెన్సులు కానీ, ఆర్టీసీ బస్సులు కానీ ట్రాఫిక్ అంతరాయం వచ్చేలాగా మాత్రం దయచేసి చేయకండి. ఏదైనా ఉంటే మీకు ఇబ్బందులు, ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే అధికారుల దృష్టికి తీసుకురండి. కన్సర్న్డ్ డిపార్ట్మెంట్స్ దగ్గరికి వెళ్తే ఏ ఇష్యూస్ ఉన్నా కూడా అవి రిజాల్వ్ చేస్తారు. అంతేగానేసి చట్టం చేతిలోకి తీసుకునేసి రోడ్ల మీదకి వచ్చేసి ట్రాఫిక్ ఆపేయడము, జనాలకి ఇబ్బంది కలిగించడం మాత్రం దయచేసి చేయకండి. ఇట్లాంటివి ఎవరైనా చేసినా కానీ చట్టపరమైన చర్యలు డెఫినెట్గా తీసుకుంటాం. పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రం ఇట్లాంటిది డెఫినెట్గా సహించదు. దీనిపైన స్ట్రిక్ట్ యాక్షన్ అనేది తీసుకుంటాం. సో డెఫినెట్గా నెక్స్ట్ టైం కానీ ఎవరైనా కానీ ప్రాపర్ పర్మిషన్ లేకోకుండా ఏదైనా కానీ రోడ్డుకి బ్లాక్ చేయడము, అంతరాయం చేయడం మాత్రం డెఫినెట్గా చేయకండి. ఓకే, ఇది ఇలా ఉంటే ఇంకొకటి, మనము ఈ మధ్యకాలంలో బెంగళూరు బస్ స్టాండ్లో ఉన్న షాపులు ఏవైతే ఉన్నాయో పదిన్నరకి నైట్ క్లోజ్ చేయించేస్తున్నాం. మెయిన్ దీనికి క్లోజ్ చేయించడానికి మెయిన్ కారణం ఏంటంటే నైట్ టైము తాగేసి చాలామంది తాగేసిన తర్వాత వెళ్ళి ఓపెన్ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో అక్కడ పోయి గొడవలు పడుతున్నారు. అలాగే కొన్ని ఏమంటారు థెఫ్ట్లు కూడా కమిట్ చేస్తున్నారు. సో ఇవన్నీ అవ్వకూడదు, ఒక ప్రాపర్ ఆర్డర్ అనేది ఉండాలి. కాబట్టి మనం టెన్ థర్టీకి ఉన్న షాప్స్ బెంగళూరు బస్ స్టాండ్ కావచ్చు.
మహిళలను కించపరిచేలా వ్యాఖ్యలు చేశారని ఫిర్యాదులో కృష్ణంరాజు, కొమ్మినేనిలపై కేసులు నమోదు చేశారు. హైదరాబాద్ లో కొమ్మినేనిని అదుపులోకి తీసుకున్న ఏపీ పోలీసులు తుళ్లూరు పిఎస్ కు కొమ్మినేని తరలించారు.
అమరావతి నిర్మాణానికి భూములు ఇచ్చిన తమను కించపరుస్తూ వ్యాఖ్యలు చేసిన ఓ ప్రముఖ టీవీ ఛానల్ రిపోర్టర్ కొమ్మినేని కృష్ణం రాజులపై ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పెద్ద ఎత్తున మహిళలు, కూటమి పార్టీల నేతలు ఫిర్యాదులు చేయడంతో స్పందించిన ఏపీ పోలీసులు నేడు హైదరాబాద్ లో ఉన్న కొమ్మినేని శ్రీనివాసరావును అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా కొమ్మినేని మీడియాతో మాట్లాడుతూ అరెస్టు వారెంట్ లేకుండా ఎఫ్ఐఆర్ చూపించి ఏపీ పోలీసులు తనని తీసుకెళ్తున్నారని, పోలీసు రాజ్యం నడుస్తుందని కొమ్మినేని ఆరోపించారు.
ట్రాఫిక్ కాలుష్యం సమస్యలతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న మదనపల్లి ప్రజలకు ఉపశమనం కలిగించే చర్యలకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా శ్రీకారం చుట్టారు. ఎన్నో ఏళ్లుగా వలసపల్లి ఆటోనగర్ కోర్టు కేసులతో పెండింగ్ లో ఉండటంతో ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావడంతోనే ఆటోనగర్ సమస్యను పరిష్కరించే దిశగా చర్యలు చేపట్టారు.
రాష్ట్ర రాజధాని అమరావతిలో ఉన్న ఏపీఐఐసీ కార్యాలయంలో సంప్రదించి పెండింగ్ లో ఉన్న కేసులను వాపస్ తీసుకుంటున్నట్లుగా రైతుల ద్వారా లెటర్లు అందజేసి ఆటోనగర్ సమస్యను పరిష్కరించే దిశగా ముందుకు నడిచారు. నేడు A P I I C zonal manager Srinivasamurthy, surveyor Prasad Reddy, Madanapalle D T Firoz ఖాన్లతో కలిసి ఆటోనగర్ ప్రాంతంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ట్రాఫిక్ కాలుష్య సమస్యలతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న మదనపల్లె ప్రజల కష్టాలను తీర్చేందుకు వలసపల్లి ఆటోనగర్ ముప్పై మూడు ఎకరాలలో అభివృద్ధి చేసి పట్టణంలోని బస్సు, లారీ, కారు, మెకానిక్ షెడ్లను, ఇతర చిన్న తరహా పరిశ్రమలను ఆటోనగర్ ప్రాంతానికి తరలించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు కత్తి లక్ష్మణ, మంచూరు గురుమూర్తి, గుట్టా రమణ, ఆటోనగర్ రైతులు, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
దాదాపు ఇప్పుడు పరిష్కార మార్గంలో పెట్టినాము.
మేమే ఎందుకంటే చాలా ఏళ్ళ నుంచి సమస్య ఉన్నందువల్ల దీనికి పరిష్కారం లేక ఆటో నగర్ టౌన్లో ఉండి పొల్యూషన్ అంతా ఇక్కడ వెల్డింగు, లేత్లు అవన్నీ అక్కడే ఉన్నాయి. ఈ వెహికల్స్ కూడా లారీలు అటు పక్క కొన్ని, ఇటు పక్క కొన్ని, ఈ బస్సెస్ మెకానిక్ ఏమైనా బస్సులు అన్నీ అట్లా అలా లేకుండా మొత్తం యూనిఫామ్ ఆటో నగర్ ఇక్కడే వచ్చేస్తుంది. ముప్పై మూడు ఎకరాల్లో దాదాపు ఇది టౌన్కి, టౌన్ పొల్యూషన్కి, టౌన్ గ్రీనరీకి పూర్తిగా సహాయపడుతుంది. తప్పకుండా ఇది ప్రజల కోసం, ప్రజల అభిష్టం మేరకు మదనపల్లికి గ్రీన్ అండ్ దీన్ని చేయడానికి ఇది ఒక ముందడుగు అని చెప్పి తెలియజేస్తూ, ఎట్టి పరిస్థితుల్లో ఎంత త్వరగా అయితే త్వరగా ఆటో నగర్ కంప్లీట్ చేసి ప్రజలకు అంకితం చేస్తామని తెలియజేస్తాం.
మదనపల్లి గ్రామీణ మండలం ఆరోగ్య వరం కేంద్రంగా ఓ కోళ్ల ఫారంలో గోవులను వధిస్తున్న ముఠాని ప్రశ్నిస్తే పోలీసులు తమపై కేసులు నమోదు చేయడం భావ్యం కాదని హిందూ సంఘాలు ప్రశ్నిస్తున్నాయి.
మదనపల్లి సమీప ఆరోగ్యవరంలో గోవధకు పాల్పడుతున్న ముఠాలోని వారంతా పదిహేను నుంచి పాతికేళ్లలోపు వయసున్న యువకులే కావడం కలకలం రేపుతోంది. ఆరోగ్యవరం వద్ద ఆదివారం గోవధను గో సంరక్షణ సమితి, విహెచ్పి, బీజేపీ నాయకులు అడ్డుకుంటే పోలీసులు తమపైనే కేసులు నమోదు చేస్తారని ప్రశ్నించారు. గోవులను వధిస్తున్న వారంతా తల, మొండెం, కాళ్లు, చర్మాలను వేరు చేసి ఆటోల్లో మాంసాన్ని మదనపల్లికి యథేచ్ఛగా తరలిస్తున్న గో హంతకులను గో సంరక్షకులు పట్టించినట్లు సమాచారం. పట్టుబడ్డ వారిని పోలీసులు వదిలేశారని, వాళ్లపై కేసులు కూడా నమోదు చేయలేదని గో సంరక్షకులు ఆరోపించారు. గో హంతకులను వదిలేసి గోవధను అడ్డుకొని నిరసన తెలిపిన తమపై కేసులు నమోదు చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో బండి ఆనంద్, ఎల్ఐసి నారదరెడ్డి, భగవాన్, పెద్ద సంఖ్యలో బీజేపీ, వీఎస్వీ, ఆర్ఎస్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
కోయిన్లు ఉన్నాయి. దాని పక్కన ఒక పాడుపడిపోయిన దారి ఉంది. ఆ దారి లోపల వస్తే కోళ్ల ఫారాలు ఉన్నాయి. కోళ్ల ఫారం సమీపంలో సుమారు వందల కొద్ది ఆవుల్ని గోవధ చేసినారు. మా మా యొక్క కార్యకర్తలు గోవధ జరిగే టయానికి ఇక్కడికి వస్తే వాళ్ళు మమ్మల్ని చూసి పారిపోయినారు. సుమారు నలభై యాభై మంది ఆవులు కట్ చేసినారు. ఒక కోళ్ల ఫారంలో దారుణ దారుణంగా ఆవులు కట్ చేసినారు. తర్వాత ఇక్కడ ఒక కబేళం ఇప్పుడే షూట్ చేసినాము. ఆ కబేళంలో వందల కొద్ది ఆవులు.
రాజధాని అమరావతి మహిళలను అసభ్యంగా మాట్లాడిన సాక్షి రిపోర్టర్ కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణం రాజులపై కఠిన చర్యలు తీసుకోవాలి. మదనపల్లి టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన ఎమ్మెల్యే సతీమణి గుల్నాజ్ బేగం.
టీవీ డిబేట్ కార్యక్రమంలో అమరావతి రైతులను ఉద్దేశించి అసభ్యంగా మాట్లాడిన కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణంరాజులపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా సతీమణి గుల్నాజ్ బేగం పెద్ద సంఖ్యలో తరలివచ్చిన మహిళలతో కలిసి పోలీసులకు ఫిర్యాదు చేశారు. మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో మహిళా సంఘాలు, తెలుగుదేశం మహిళా విభాగం నాయకులు పాల్గొన్నారు.
రాధక్క.
నిన్నటి దినమున సాక్షి విలేకర్ సాక్షి పేపర్లో, సాక్షి మీడియాలో తెలుగు మహిళల గురించి, తెలుగు మహిళలంటే రాజధాని రాజధాని విజయవాడ రాజధానిలో విజయవాడ రాజధానిలో వేశ్యలు ఎక్కువగా ఉన్నారు, వేశ్యల రాజధాని అనడం చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ముఖ్యంగా ఎక్కువగా కూడా కానీ రాజధాని భూములు ఇచ్చిన వాళ్ళలో అధికంగా దళితులే ఉన్నారు, దళిత మహిళలే ఎక్కువగా ఉన్నారు. కాబట్టి ఫస్ట్ వాళ్ళు అనడము దళితులను అన్నిట్లుగానే మేము భావిస్తున్నాము, దళిత మహిళలు అన్నిట్లుగానే భావిస్తున్నాము. ఎందుకంటే మహిళలను గౌరవించడం ఆ పార్టీకే కాదు, ఆ మీడియా కూడా లేదనేసి ఈ విషయంలో తెలుస్తుంది. ప్రతి ఒక్క మహిళ కూడా కానీ తల్లిగా, చెల్లిగా, అమ్మగా అన్నిట్లా అన్ని రూపాలుగాను చూస్తారు. కానీ ఆ మీడియా వాళ్ళకి కానీ ఆ పార్టీ వాళ్ళకి కానీ ఆ ఉద్దేశమే లేనిట్లుంది. ప్రతి ఒక్క యా మహిళనన్నా కూడా అందరి మహిళనే అన్నిట్లే వస్తుంది. కనుక అలాంటి మాటలు మాట్లాడడం చాలా బాధంగా ఉంది. అలాంటి మాటలు మాట్లాడిస్తే ఈసారి ఏ ఆ మీడియా మొత్తాన్ని ఎత్తుకుచ్చి రోడ్లో పడేసి మహిళలే అణగదొక్కేస్తారని చెప్పని తెలియచేసుకుంటూ, మహిళలు మాట్లాడేటప్పుడు కానీ రాజధాని అంటేనే మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పడం ఏమంటే దేవాలయంతో సమానం.
షాజహాన్ అన్న గారు ఎమ్మెల్యే గారు ఆధీనంలో మేము ఇదంతా మహిళలు బాధపడితే, అమ్మ మీరు బాధపడద్దండి, మీరు పోయి మీ మీ కర్తవ్యాన్ని మీరు నిరూపించండి అని మాకు అన్నగారు చెప్పారు. కానీ ఈరోజు ఎమ్మెల్యే గారు అయినా కూడా ఆయన మహిళలు మాకు ఎంత గౌరవిస్తా ఉండాడో అదే గౌరవము అందరికీ అన్ని ఊళ్ళో కూడా దక్కాలని కోరుకుంటాము. మా అన్నగారు మహిళల్ని ఫస్ట్ ప్రేమ, ఒక చెల్లిగా ఒక అక్కగా ప్రేమిస్తారు. అదే మహిళని అందరూ ప్రేమించాలని కోరుకుంటున్నాము. కానీ వీళ్ళు ఇట్లా మాట్లాడడం మాకు చాలా బాధాకరంగా ఉంది. ఇది కొంచెం ఖండించాలని కోరుకుంటాను.
మహిళల్ని కించపరుస్తూ మాట్లాడుతున్నారు. కానీ అమరావతి గురి అమరావతిలో మహా పెద్ద పెద్ద వాళ్ళంతా అక్కడే ఉన్నారు. గౌతమి పుత్ర శాతకర్ణి మహిళకి ప్రధా వాళ్ళ అమ్మ పేరే పెట్టి గౌతమి పుత్ర శాతకర్ణి అంటే అమ్మ పేరే ఫస్ట్ అమ్మకి ప్రాధాన్యత ఇచ్చి మహిళలకి ఎంతో గౌరవ ప్రధాన గౌరవంగా ఉన్నారు కదా. ఇప్పుడు మహిళల్ని అమరావతిలో ఉండే వాళ్ళంతా వేశ్యలు అన్నారు. వాడెవడో తిక్కోడు అన్నాడు అట్లని. వాళ్ళ అమ్మ వాళ్ళ వాడొచ్చి వాళ్ళ అమ్మని ప్రేమించేవాడు కాదు, వాళ్ళ భార్యని ప్రేమించిండు. కరెక్ట్గా వాళ్ళ అమ్మని ప్రేమించేవాడైతే అమరావతి గురించి అట్లా మాట్లాడు. ఆడవాళ్ళని అస్సలు అట్లా మాట్లాడు. అమ్మని, భార్యని, కూతుర్ని, చెల్లిని ప్రేమించేవాడు ఎప్పుడు అట్లా మాట్లాడు. వాళ్ళని అనడం నేను అన్నగాని ఇట్లా మాట్లాడిన దానివల్ల మహిళలంతా బాధపడుతూ ఉన్నారు.
నడుపుతున్న ఒక మేనేజరు ఆడోళ్ళను కించపరిచి నీచకంగా మాట్లాడినాడంటే మాకెంతో బాధగా ఉంది. అంటే ఆడోళ్ళందరూ వ్యభిచారం చేసేవాళ్ళేనా? ఆయన ఇంట్లో ఆడోళ్ళు లేరా? వాళ్ళ తల్లి లేదా? వాళ్ళ మిస్సెస్ లేదా? వాళ్ళ కూతురు లేదా? చెప్పు. వాళ్ళ వాళ్ళు వాళ్ళు చేసినారు కాబట్టి ఆ పని మమ్మల్ని అన్నాడు ఆయన. ఒక సాక్షి పేపర్లో నుంచి, సాక్షి పేపర్ అంటే ఏమి చెత్త పేపరు, చెత్త పేపర్లో నుంచి వాళ్ళ ఓనర్ నేర్పించినాడేమో, ఓ ఆడోళ్ళని ఇట్లా మాట్లాడు అని. మా చంద్రబాబు నాయుడు మాకు మాట్లాడమనద్దు. మా చంద్రబాబు నాయుడు మీటింగ్ పోయినప్పుడు విజయవాడకి ఏం చెప్తాడు? అమ్మాయి బూతులు తిట్టద్దండి, మీ పైన చేయేస్తే నేనుండా మీకు అండగా, దడక్కని తొందరపడద్దండి అని చెప్తారు. కానీ ఈయన మాత్రము ఆయన్ను వాళ్ళ సాక్షి పేపర్ ఓనర్ కాబట్టి వాళ్ళకి నేర్పించినారు, మాకు నేర్పిలేదు. మా మదనపల్లి ఎమ్మెల్యే గారు షాజహాన్ బాషా ఏం చెప్తాడు? తల్లి మీటింగులకు ధర్నాలకు వచ్చినప్పుడు మీరు ఎంత సైలెంట్ గా ఉంటే అంత మనశ్శాంతి నాకు. మిమ్మల్ని ఎవరన్నా ఏమన్నా అంటే నాకు చెప్పండి, మీరు ఆ ప్లేస్ ప్లేస్ లో కూర్చుండేసి ఆడ నాకు ఫోన్ కొట్టండి, నేను వస్తా తల్లి అంటాడు. మా గురువులు మాకు నేర్పించలేదు. సాక్షి పేపర్ ఆయనకు వాళ్ళు నేర్పించి బూతులు తిట్టినాడు కాబట్టి ఆడవాళ్ళని తిడితే నాశనం అయిపోతాడు.
ఆ మాట అంటే వెకిలి నవ్వులు నవ్వుతూ ఈ శ్రీనివాసులరావు వెకిలి నవ్వులు నవ్వుతూ వాడు ఒక గాడిద, ఆ గాడిద వెకిలి నవ్వులు నవ్వుతూ మళ్ళా దాన్ని అయ్యో నువ్వు ఇలా విధంగా చెప్తే దీన్ని ట్రోల్ చేస్తారు, నువ్వు ఈ విధంగా కాదు మాట్లాడాల్సింది, దీన్ని టైమ్స్ ఆఫ్ ఇండియా ఒక న్యూస్ పత్రిక, ఆ న్యూస్ పత్రికలో ఈ విధంగా వచ్చింది అని చెప్పి ఆయన మాట్లాడడము ప్రతి ఒక్కరికి అంటే రాష్ట్రంలో ఉండే రెండు కోట్ల మహిళలకు, ఇది ఏమి నా పార్టీ నీ పార్టీ అని కాదు, రెండు కోట్ల మహిళలకు మనోభావాలు దెబ్బతినే విధంగా ఈ శ్రీనివాసులరావు కృష్ణంరాజు అనే వ్యక్తులు ఇద్దరు మాట్లాడటం జరిగింది. దీన్ని మేము ప్రతి ఒక్కరూ ఖండిస్తున్నాం. ఈ విధంగా చేయడం వల్ల ఈ రోజు శ్రీనివాసులరావుని అరెస్ట్ చేసినారు. రేపు కృష్ణంరాజు అనేవాడు ఎక్కడో దాంకో ఉన్నాడంట, వాడిని కూడా తప్పకుండా తీసుకొని వచ్చి ఈ పోలీస్ వ్యవస్థ అనేది తీసుకొని వచ్చి వాళ్ళని అరెస్ట్ చేసి, అసలు అరెస్ట్ చేసి వాళ్ళని జైలుకు పంపించడం కాదు, అరెస్ట్ చేసి ఈ మహిళలు ఉన్నారు కదా, ఈ రాజధాని మహిళల దగ్గర వదిలిపెడితే చాలు, వాళ్ళు వాళ్ళే ఆ రాజధానిలోనే పూర్తి చేస్తారు. ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్కసారి రాజధాని గురించి తప్పుగా మాట్లాడడము, దాని గురించి కించపరచడము ఈ సాక్షి వేదికగా అయిపోయింది. వాళ్లకు ఏది రాజధాని అనేది ఉండకూడదు అనేది వాళ్ళు నిర్ణయించుకొని ఈ విధంగా మాట్లాడుతున్నారు. దీన్ని మేము పత్రికా ముఖంగా మీడియా ముఖంగా మేము ఇది తప్పు అని తెలుపుతున్నాము. ఈ రోజు మదనపల్లిలో మా ఎమ్మెల్యే గారు షాజహాన్ బాషా గారి నేతృత్వంలో మేము టూ టౌన్లో వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఇలాంటి ఒక కని ఒకడు కట్టుకునేది కూడా ఒక ఆడదే కదా. అట్లా బయట ఆడాలనేది నీ ఇంట్లో నీ మనిషిని అంటానని ఎందుకు ఆలోచన చేయలేకపోయినావు ఈ విషయం గురించి?
నువ్వు ఒక ఆడదాని విషయం అంటే ఇదే ఆడదానికి ఇదే పబ్లిక్ అయ్యి యూట్యూబ్లో యూట్యూబ్లో అయితే నీ సంసారము ఏమైపోతుంది, నీ బిడ్డల విషయాలు ఏమైపోతుంది, ఒకసారి తెలుసుకొని మాట్లాడాల్సింది. అది తెలుసుకోలేని మాట్లాడని విషయము నీ గౌరవం నువ్వే తీసుకుంటా అన్నావు, నీ గౌరవం నువ్వే రోడ్డుకి వేసుకున్నావు. మేము ఎంతో విలువ ఇచ్చి చేసిన దానికి విలేకరులు అంటేనే ఒక విలువ అన్నప్పటికీ నువ్వు ఇలా హెచ్చు తక్కువలు మాట్లాడితే యాడ చూసినా కానీ ప్రజల్లో తిరిగే చాలా కష్టం అయిపోతుంది. అదే ప్రజల్లో నువ్వు ఎంత విలువ ఇచ్చిన ప్రజలే తిరగబడి చెప్పులు తీసుకొని వేసే రోజులు కూడా దగ్గరలో వస్తూ ఉన్నాయని మేము మనవి చేసుకుంటున్నాం.
పొలం పనుల్లో నిమగ్నమై ఉన్న బీజేపీ పట్టణ మాజీ అధ్యక్షుడు బర్నేపల్లి రవికుమార్ ని నేడు ఉదయం విష పురుగు కాటేసింది. గమనించిన కుటుంబ సభ్యులు హుటాహుటిన మదనపల్లి ఆనందబాబు ఆసుపత్రిలో చేర్పించి చికిత్స అందిస్తున్నారు.
విషయం తెలుసుకున్న మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా విజయభారతి విద్యాసంస్థల అధినేత సేతుతో కలిసి ఆనందబాబు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బర్నేపల్లి రవికుమార్ ను పరామర్శించారు. డాక్టర్ ఆనంద్ బాబుతో మాట్లాడి మెరుగైన వైద్య సేవలు అందించి రవికుమార్ త్వరగా కోలుకునేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, బీజేపీ శ్రేణులు పాల్గొన్నారు.
నిమ్మనపల్లి మండల కేంద్రంలోని నేడు నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమంలో స్థానిక ఎంపీడీఓ పరమేశ్వర్ రెడ్డి, తహసీల్దార్ అమర్నాథ్ ఆధ్వర్యంలో ఆయా శాఖ అధికారులు, సచివాలయ సిబ్బంది, అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా వర్కర్లు, వీఆర్ఓలు, పంచాయతీ కార్యదర్శులు, ఉపాధ్యాయులు, యువకులు జెడ్పీ హైస్కూల్ తెలుగు పాఠశాల ఆవరణంలో యోగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో భాగంగా భద్ర రమణ శిక్షణ ఇచ్చి వివిధ కోణాల్లో యోగా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం పాఠశాల ఆవరణం నుండి స్థానిక బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. బస్టాండ్ కూడలిలో మానవహారం ఏర్పడి గ్రామస్తులకు అవగాహన కల్పించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ నాయకులు, రాజంపేట పార్లమెంటరీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ మీడియాతో మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో రాష్ట్రంలో నిర్వహిస్తున్న యోగా కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తూ గ్రామీణ ప్రాంతాల్లో కూడా యోగా కార్యక్రమాన్ని ప్రజలకు అవగాహన కల్పిస్తూ యోగా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓలు నారాయణ, పద్మావతి, ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విఆర్ఓలు, పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది, మహిళా పోలీసులు, ఆశా వాలంటీర్లు, అంగన్వాడీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకి, ఉద్యోగస్తులకి, పాత్రికేయులకి పేరు పేరున ఇదేదో మనమేదో బలవంతంగా మీ ముందు రుజుతారు కాదు. ఒక Government of India, Government of Andhra Pradesh ఉమ్మడిగా ఈ యోగాంధ్ర అంటే మనకు అన్ని ఫెసిలిటీస్ ఇస్తూ ఆరోగ్యాన్ని కూడా ప్రజలకి ఇవ్వాలనే ఒక సదుద్దేశంతో మన ప్రభుత్వాలు దీనికోసం ఎంతో కష్టపడి ఈ ఈ నెల ఇరవై ఒకటవ తేదీన మన వైజాగ్లో సుమారు రెండు కోట్ల మందితో టార్గెట్ మన స్టేట్ తరఫున గౌరవ ప్రధానమంత్రి గారు కూడా ఈ కార్యక్రమానికి వస్తున్నారంటే మీరు ఇది ఆషామాషిగా కాదు.
జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ నెల ఇరవై ఒకటో తారీఖు విజయ్ మన విశాఖపట్నం నందు ప్రధానమంత్రి మోడీ గారి సమక్షంలో మనకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో యోగా డేని గిన్నిస్ బుక్ రికార్డ్స్లో నెలకొల్పే విధంగా రెండు కోట్ల మందితో చేస్తున్నారు. ఆ రోజు మనకు ఆంధ్రప్రదేశ్లో ప్రతి గ్రామంలో కూడా యోగా నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఒక వంద అడుగులు వేసేదానికి ముందు ఒక్క అడుగుతో ప్రారంభిస్తాం కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలంటే యోగా అనేది జీవితంలో చాలా ముఖ్యమైన అంశం. ఇది భవిష్యత్తులో.
ఐదు గంటలకు లేయడం తప్పనిసరిగా అలవాటు ఉంటుంది కాబట్టి ఆ లేచిన వెంటనే కాలకృత్యాలు తెలుసుకొని ఒక ఐదు నిమిషాలు మినిమం మనకి ఇక్కడ గురువులు ఆసనాలు నేర్పిస్తారు. వాటిని ఐదు నిమిషాల పాటు రోజుకు ఒక ఐదు నిమిషాలు, నిదానంగా ఒక పది నిమిషాలు, ఇంకొక రోజు రోజు వారిగా పెంచుకుంటా పోతా ఉంటే కనీసం మీకే ఒక ఒకసారి అలవాటు పడిన తర్వాత యోగాలో తప్పనిసరిగా యోగా చేయకుండా ఆ రోజు.
మనకు యోగా మన ఆరోగ్యంలో ఉన్న రోగ నిరోధక శక్తి కూడా పెంచుతుంది మరియు శ్వాసక్రియలో ఇబ్బందులు ఉన్నా కూడా మనకి తొలగిస్తుంది. యోగా చేసేటప్పుడు విశాలమైన స్థలంలో, మంచి వాతావరణంలో, సున్నితమైన గాల్లో చేస్తే చేయాలి. మనం యోగా చేసేటప్పుడు కూడా ఎవరు ఒకరి వల్ల ఒకరు చెప్పడం వల్లనో ఎవరో తొందర పెడుతున్నానో చేయకుండా మనసుకు శాంతి.
ఎన్ఆర్ఐ పాలయేకరి కువైట్ అధ్యక్షులుగా నియమితులైన కొండామరి శ్రీహరి నాయుడును ఎడారి దేశం కువైట్ నగరంలోని హావలి ప్రాంతంలో నిర్వహిస్తున్న కంచనారెడ్డి శేఖర్ నివాసం వద్ద పాలేకరి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో టీడీపీ, జనసేన పార్టీల నాయకులు, బంధుమిత్రులు, స్నేహితులు, వివిధ ప్రజా సంఘాల ప్రవాస ఆంధ్రులు ఆదివారం ఘనంగా సత్కరించారు.
ఈ సందర్భంగా ఎన్ఆర్ఐ పాలేకరి కువైట్ అధ్యక్షుడు కొండమరి శ్రీహరినాయుడు మాట్లాడుతూ పాలేకరి కువైట్ అధ్యక్షుడిగా తనను ఎన్నుకునేందుకు సహకరించిన గురిగింజకుంట శివప్రసాద్ కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. తనపై నమ్మకంతో ఈ బాధ్యతలు అప్పగించిన పాలేకరి పెద్దలకు, తోటికుల బంధువులకు, బంధుమిత్రులకు శుభాకాంక్షలు తెలియజేశారు. అందరి సహాయ సహకారంతో శక్తి వంచన లేకుండా పాలేకరి కుల అభివృద్ధి కోసం కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో Gulf Janasena convener Kanchana Srikanth, Kuwait T D P అధ్యక్షుడు Maddina Eshwar Naidu, N R I T D P Kanchanareddy Sekhar, Gurumurthy Naidu, Ramesh Naidu, Shivashankar Naidu, Surender Naidu, Latish Naidu, dance master Venu, Madhu Naidu, Nagesh Sahadeva, Kumpati Nagaraju, M R P S Settem Varaprasad, Pedda Baliji Palli Raja, Jilan Prasad, Basha, Chandra, Anand, Visweswara, Mallesh తదితరులు పాల్గొన్నారు.
అస్సలాము అలైకుం ప్రైజ్ లార్డ్ ఫ్రెండ్స్. ఈరోజు ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి చేయడానికి కారణం ఏంటంటే నా తమ్ముడు, మా తమ్ముడు శ్రీహరి నాయుడు. ఎందుకంటే చిన్న వయసు అయినా పెద్ద బాధ్యత అనేది ఒక చెప్పినారు. అదేంటంటే ఎన్ఆర్ఐ పాలే ఏకేరి అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు. సో ప్రతి ఒక్కరూ మనం ఇతనికి అభినందన తెలపాలని నా టిక్ టాక్లో ఫ్రెండ్స్ని కానీ ప్రతి ఒక్కరిని అక్కచెల్లెల్ని అందరినీ కోరుకుంటున్నా. మనిషి హైట్ చూడండి ఒకసారి చూడండి తమ్ముడు, ఎట్టున్నా కానీ చాలా గట్టి మనసు, చాలా గట్టిది మనసు, పెద్ద మనసు, పది మందికి సహదోడుగా ఉంటూ.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.